మల్లన్న సాగర్ ముంపు గ్రామం బ్రాహ్మణ బంజేరుపల్లి గ్రామానికి సంబంధించిన కుర్మ సంఘం సభ్యులు వీళ్ళందరూ. మరి ఇంకా కాగితాలు పట్టుకుని ఎటు తిరుగుతారు, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ కనబడుతున్నారు. వీళ్ళ కథ ఇంకా ఒడవలేదా అని అనుకుంటారు కావచ్చు. ఎందుకంటే వీళ్ళకి సంబంధించిన నష్టపరిహారాలు ఇంతవరకు అందలేదు. కలెక్టర్ ఆఫీసుల చుట్టూ చెప్పులు అడిగేటట్టు ఇంకా తిరుగుతూనే ఉన్నారు. అయితే ఈ బ్రాహ్మణ బంజేరుపల్లిలో ఈ కుర్మ సంఘానికి సంబంధించి వాళ్ళ కులదైవం బీరప్ప అక్కమాంకాళి దేవాలయం ఏదైతే ఉందో 5 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. ఒక పెద్ద మర్రి చెట్టు, ఒక 5 ఎకరాల జాగా, ఆడొక గుడి ఉండేది. 5 ఎకరాల జాగా పోయింది, ఆ గుడి పోయింది. ఇంతవరకు ఆ గుడికి గుడి ఇస్తామన్నారు, గుడి ఇయ్యలేదు. జాగ ఇస్తామన్నారు, జాగ ఇయ్యలేదు. వీటితో పాటు వీళ్ళకు కుల సంఘ భవనం ఒకటి, కమ్యూనిటీ హాల్ ఉండేది. ఆ కులానికి సంబంధించిన కార్యాలయం, ఆఫీస్ ఒకటి ఉండేది సపరేట్ గా. ఆ రెండు భవనాలు కూడా పోయినాయి. సో ప్రభుత్వం ఏం చెప్పిందంటే గుడి పోతే గుడి ఇస్తాం, బడి పోతే బడి ఇస్తాం, కుల సంఘాలు పోతే కుల సంఘాలు కట్టిస్తాం, వాటికి నష్టపరిహారాలు ఇస్తాం, గుడి పోతే గుడి కూడా ఇస్తాం అని చెప్పేసి అప్పటి అధికారులు అయితే మాటలు చెప్పారు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ఆ హామీ అయితే నెరవేర్చలేదు. సో గత పాలకులు చేసిన ఇది అన్యాయం, ఇది గత పాలకులు అయితే వాళ్ళు చేయలేదు, మరి అప్పటి అధికారులు కూడా చేయలేదు. కనీసం ప్రభుత్వం మారింది, నియంత ప్రభుత్వం పోయింది, కొత్త సర్కార్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ సర్కార్లోనైనా మాకు న్యాయం జరగాలి, మా కుల సంఘ భవనాలకు కుల సంఘ భవనాలు కట్టియాలి, వాటికి నష్టపరిహారం ఇవ్వాలి, అట్లాగే గుడికి సంబంధించి కూడా స్థలం కేటాయించి పట్టా ఇవ్వాలి, ఆ గుడి ఎంత జాగా అయితే పోయిందో అంత జాగా ఇవ్వాలి అని చెప్పేసి అయితే వీళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే అధికారులను కూడా కలుస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. సో వీటికి సంబంధించి అప్పటి అధికారులు సర్వే కూడా చేసిర్రు. కుల సంఘానికి సంబంధించి భవనానికి సంబంధించి సర్వే చేసిర్రు డీటెయిల్స్, అట్లాగే దేవాలయానికి సంబంధించి సర్వే చేసిర్రు, కేఎంఎస్ నంబర్లు ఇచ్చారు. ఇచ్చారు కదా కేఎంఎస్ నంబర్ ఇట్లా?
ఇచ్చారు. KMS number ఇచ్చారు.
అప్పుడు ఏం చెప్పారు అధికారులు?
గుడికి గుడి కట్టిస్తామన్నారు, ప్లస్ సంఘ భవనాలు అవి కట్టిస్తామన్నారు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి కట్టిస్తామని చెప్పి లేటెస్ట్ కట్టిస్తామన్నారు. మొండి చేయి చూపించారు ఇప్పటి వరకు.
ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతే, ఆఫీస్కి పోతే ఏం చెప్తున్నారు?
ఆఫీసు పోతే అసలు మీది రికార్డే లేదు, గుడి మీ పేరే లేదు, గుడి పేరు లేదు, ఏం లేదు, మీ సర్పంచ్ని అడుగుర్రి అని చెప్తున్నారు.
ఓకే.
ఊర్లో పోతే సర్పంచ్ అంటున్నారు ఇప్పుడు చేద్దాం చేద్దాం అన్నాడు, ఆయన అయిపోయింది, పదవి అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు. ఆఫీసులో చుట్టూ ఇంకా తిరుగుతూనే ఉన్నాం.
ఇప్పుడు అంటే మరి మీరు ఇన్ని రోజులు ఎందుకు పట్టించుకోలేదు అంటే ఆల్రెడీ అధికారులు చెప్పారు, సర్పంచ్ చెప్పిండు కదా అని చెప్పేసి నమ్మి ఊరుకున్నారా?
నమ్మిర్రు, నమ్మినాం మేము సర్పంచ్ మాటలు నమ్మినాము.
ఓకే.
నమ్మినాక కూడా ఇప్పటికి ఇంకా ఏమి ఎలాంటి ఆధారాలు లేవు.
ఓకే.
రికార్డు మేము పోయి చూస్తే ఏమీ ఆధారాలు లేవు మా గుడికి సంబంధించినవి. మేము సర్వంగా ఇప్పుడు ఇంత కోల్పోయి ఏ ఆధారాలు లేకుండా ఇట్లా అయిపోయిందని చెప్పి మోసపోయినామని చెప్పి మేము ఇప్పుడు కలెక్టరేట్కి వచ్చినాము.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
రావడం జరిగింది.
ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తారు?
మాకు గుడికి గుడి కట్టేయాలి, ప్లస్ ల్యాండ్ రావాలి, సంఘ భవనాలు పునర్నిర్మాణం చేసి ఇవ్వాలి, మాకు అధికారికంగా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పి మా యొక్క కోరిక, ప్రార్థన చేస్తున్నాం.
సో ఇది మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల యొక్క న్యాయమైన డిమాండ్లు. ఇంతవరకు కూడా అంటే చాలా గ్రామాల్లో రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. వీళ్ళకి సంబంధించి, ఈ ఊరికి సంబంధించి కుర్మ సంఘానికి సంబంధించిన సమస్యలు ఇవి. ఆ సమస్యలు కూడా తీర్చాలి. ఇంకా మిగతా సమస్యలు కూడా ఉన్నాయి, వాటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి కూడా ఈ బ్రాహ్మణ బంజేరుపల్లికి సంబంధించిన కుర్మ సంఘ సభ్యులు చెప్తున్న పరిస్థితి. Thank you.